ఏమండి, మీకు పెళ్ళి కాకముందు లవర్ ఉంది కదా?
ఉమ్. ఆ, ఉంది.
మీకు రోజు గుర్తొస్తుంది కదా ఆమె? రోజుకి ఒక్కసారైనా?
ఏ నాకెందుకు గుర్తొస్తుంది?
నిజం చెప్పండి, గుర్తొస్తుంది మీకు.
అరే నాకు అసలు గుర్తుకు రాదే.
వస్తుంది, ఎందుకు అబద్ధాలు చెప్తారు?
అరే రోజు మాట్లాడుకున్నాక ఎందుకు గుర్తుకొస్తుంది?
ఖతం, బాయ్ బాయ్.
హలో అండి, నేనేనండి SujathaSrinivas. ఏంటి తయారు చేస్తుందని చూస్తున్నావా? అదేనండి మన కొబ్బరి లోజు అండి. మన కొబ్బరి లోజు నేనైతే ఇంట్లో అయితే ఇలా తయారు చేస్తున్నా. రెండు కలిపి ఉడకబెట్టేస్తానండి. ఉడకబెట్టేసేసి అదంతా పాకం అంతా దగ్గరకు వచ్చేసినాక కాస్త నెయ్యి వేసి, మరి యాలక్కాయ పౌడర్ వేసి ఇలా అయితే దగ్గరికి వచ్చేదాకా ఉడకబెడతానండి. ఓ బా మీరు ఎలా చేస్తారో నాకైతే చెప్పండి. నేనైతే రెండు కలిపేసేసి కొంచెం వాటర్ వేసేసి రెండు కలిపి బాగా ఉడకనిస్తానండి. ఉడికి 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 దగ్గరకు వచ్చేసిద్దండి పాకము. మనకి ఉండ కావాలంటే ఉండ, లేదా చెక్కగా కావాలంటే చెక్కగాను అలా అయ్యేదాకా చూ ఉడికిస్తూనే ఉంటాను. అలా ఉడికించి ఉడికించి ఇగో ఇలాగైతే వచ్చేసిద్ది. ఇలా వచ్చేసిన దాన్ని తీసుకొచ్చి ఇలా ఉంటే ఉండ చేసేస్తాను. ఇలా నేను ఉండలు చేశాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సుజాత శ్రీనివాస్.
ఏమే, ఇంట్లో పనంతా అయిపోయినట్టేనా?
ఏమండి? ఆ అయిపోయిందండి.
ఇల్లు క్లీనింగ్,
ఇల్లు ఎలా క్లీన్ అయిందంటే మన ఫేస్ కూడా టైల్స్ మీద కనిపిస్తుందండి.
గిన్నెలో,
గిన్నెలు ఎలా క్లీన్ అయ్యాయంటే చూస్తే ఈ రోజే కొన్నట్లుగా ఉన్నాయండి.
భోజనం.
భోజనం ఎలా ఉందంటే రెస్టారెంట్ నుంచి ఆర్డర్ పెట్టినట్టే ఉందండి.
అలా అయితే ఇంట్లో పనులన్నీ నేను నేర్చుకున్నట్టే కదా.
అవునండి, మీరు సూపర్.
దాందంట దాంది. అమ్మా కుమారి ఇక్కడ కోసలు కదిలిపోతాయి. ఇంకోసారి నాతో పెట్టుకుంటే చేపల పులుసులోకి చింతపండు పిండినట్టు పిండేస్తా గొడ్డ పీలిక మొహం దానా. తప్పండి. ప్రకృతి ప్రసాదం.
ఏమైందే?
ఆ ఈ బేస్ని మా బెజవాడ పిన్ని ఇంటికెళ్ళినప్పుడు పులిహోర కలుపుకోవటానికి వీలుగా ఉంది, బాగుంది కదా అని దాన్ని కాళ్ళు అట్టుకుని బతిలాడి మరీ తెచ్చుకున్నా తెచ్చుకున్నా కదా.
ఏమో నాకేం తెలుసు.
ఎట్ట తెలుస్తుంది? కొనమంటే కొన్నావేంటి? అందుకే మా పిన్నిని అడుక్కొని మరీ తెచ్చుకున్నా.
అయితే
ఆ రాంబాబు గారి పెళ్ళ ఉంది కదా, తిప్పులాడి త్రిపుర, మొన్న చవితి రోజు ప్రసాదం కలుపుకోవడానికి బేసిని కావాలని తీసుకెళ్లి ఇప్పుడు దాన్నంటుంది, అడుగుతుంటే మాట దాటేస్తుంది. అందుకే ఇంటికెళ్ళి దాని వంటిల్లు మొత్తం రౌండ్ వేసా, బియ్యం డబ్బా కింద దాసేసిందే.
నువ్వు కనిపెట్టేశావు కదా.
ఆ నేను వదులుతానేటి, మధ్యలో దాని మొగుడడ్డొచ్చాడు, బేషించుకుని ఒక్కటేసా.
ఏంటి కొట్టావా?
కట్టు అడిపోయేటది పాటికి బుర్రకి.
ఒకరోజు తమ్ముడు అక్కకి ఫోన్ చేసి, అక్క నీ మరదలు తీసుకుని ఇంటికి వస్తున్నాను అని చెప్తాడు. ఆ మాట వినగానే చాలా సంతోషించిన అక్క వారి కోసం ప్రత్యేకంగా ఏదైనా వండాలని ఇల్లంతా వెతికింది అక్క. కానీ రెండే రెండు ఆరెంజ్ పళ్ళు తప్ప ఇంకేమీ దొరకలేదు. వాటితో రెండు గ్లాసుల జ్యూస్ తయారు చేసి వారి కోసం సిద్ధంగా ఉంచింది. కాలింగ్ బెల్ మోగ్గానే తమ్ముడు వచ్చేశాడని పరిగెత్తుకుంటూ వెళ్లి తలుపు తెరిచింది. ఎదురుగా తమ్ముడు మరదలతో పాటు మరదల తల్లి కూడా రావడంతో ఒక్క క్షణం ఆలోచనలో పడిపోయింది. అయినా వారిని ఆదరంగా లోపలికి ఆహ్వానించి కూర్చోబెట్టి వంటగదిలోకి వెళ్లి రెండు గ్లాసుల జ్యూస్ తో పాటు ఒక గ్లాస్ తో నీళ్లు కూడా తీసుకుని వచ్చింది. మరదల ముందు ఆమె తల్లి ముందు ఆరెంజ్ జ్యూస్ ఉంచి తమ్ముడి ముందు మాత్రం నీళ్ల గ్లాస్ ఉంచింది. మా తమ్ముడికి సెవెనప్ అంటే ఇష్టం అని చెబుతూ తన తమ్ముడి వంక చెమ్మగిల్లిన కళ్ళతో చూసింది. తమ్ముడు అది తాగి నిజం తెలుసుకున్నాడు. ఇంతలో తమ్ముడి అత్తగారు నాకు కూడా సెవెనప్ కావాలని చెప్పడంతో ఒక్కసారిగా అక్క గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక అక్క కంగారు పడుతుంటే వెంటనే తమ్ముడు నేను వెళ్ళి తెస్తానులే అని చెప్పి వంటింట్లోకి వెళ్లి ఒక గ్లాసు కింద పడేశాడు. ఆ శబ్దం విని అందరూ వచ్చి ఏమైందని అడిగితే పొరపాటున సెవెనప్ డ్రింక్ ఒలిగిపోయింది, నేను వెళ్ళి ఇంకొకటి తెస్తాను అని చెప్పగానే అతని అత్తగారు వద్దులే బాబు అని వారించి ఆవిడ ముందు పెట్టిన ఆరెంజ్ జ్యూస్ తాగింది. అప్పటికి సరిగ్గా మధ్యాహ్నం కావడంతో ఈ రోజు మీ అక్కగారి చేతి వంట తినే మనం వెళ్ళాలి అంటూ తమ్ముడు భార్య అనడంతో అయ్యో అంతకన్నా భాగ్యమా, ఐదు నిమిషాల్లో వంట రెడీ చేస్తానంటూ అక్క వంటగదిలోకి ఆలోచిస్తూ వెళ్తుంటే వెంటనే తమ్ముడు కలగజేసుకుని మరొక రోజు వచ్చినప్పుడు తప్పకుండా అక్క చేతి వంట తిందువుగాన్లే అని చెప్పి ఇప్పుడు మనం అర్జెంటుగా వెళ్ళాలి బయలుదేరండి అని చెప్పి ముగ్గురు బయలుదేరారు. వెళ్ళిపోతున్న తమ్ముడు వెనక్కి వచ్చి అక్క చేతులు పట్టుకుని అక్క జాగ్రత్త.
ఫాలో అవ్వండి. నలభై లక్షలకి పైగా ఖర్చు పెట్టి మరి తొంభై తొమ్మిది అడుగుల మట్టి గణపతిని అయితే తయారు చేశారు ఇక్కడ. ఈ గణపతి చేయడానికి చాలా అంటే చాలా కష్టపడ్డారు ఇక్కడ వచ్చేసేటప్పటికి. సో గణపతి చూడండి, చాలా అంటే చాలా కలగా ఉన్నారు కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ గణపతి మనకి సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ వరకు అయితే దర్శనం ఇవ్వబోతున్నారు. ట్వంటీ ఫస్ట్ రోజు మనకి ఈవినింగ్ రోజు మనకైతే నిమజ్జనం.
ఆ.
అదిగో లడ్డు తీసుకుంటుందిగా. నీకు కుంకుమ పోయటానికి వచ్చిన అమ్మాయి అమ్మాయి.
వదిలేయడం కాదమ్మా, కింద కొట్టాలి.
కీర్తి అడ్డంలే.
పారిపోతావా?
ఆ.
ఎక్కడికి రా పారిపోతావు? నేనంత సులువుగా వదిలేస్తాను అనుకుంటున్నావా? ఏడు సముద్రాల అవతలున్నా ఎత్తుకొని మరీ లాక్కొచ్చి ఇక్కడ పడేస్తాను.
ఆహా, ఎక్కడికి లాక్కొచ్చి పడేస్తావే? నీ గీత కూడా సరిగ్గా రాదు నీ ఎంకమ్మ.
ఈత రాకపోతే ఏట్రా, కొండంత ప్రేముంది.